ఈరోజు అనంతపురం నగరంలో మనము ఈరోజు గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక షార్ట్ ఫిలిం అంటే వృత్తిపరంగా కుమ్మరి దానికి సంబంధించిన షార్ట్ ఫిలిమ్స్ని అస్లం దర్శకత్వంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు ఎన్మాక్స్ థియేటర్లో దీన్ని ఆడించారు. అంటే ఈ చాలా ఎత్తున పెద్ద ఎత్తున జనాలు కూడా ఈరోజు రావడం జరిగింది. అందులో భాగంగా ముఖ్య అతిథిగా కృష్ణమూర్తి గారు కూడా వచ్చారు. ఆయన అడిగి ఎలా ఉంది సినిమా షార్ట్ ఫిలిం అని తెలుసుకుందాము. అన్న, లఘు చిత్రము ఎలా ఉంది మీరు?
మట్టి బొమ్మలు అని చెప్పేసి అస్లాం బాషా డైరెక్షన్లో అస్లాం బాషా డైరెక్షన్లో లఘు చిత్రం తీయడం జరిగినది. మన కుల కుల కులవృత్తి వారు ఇంతకుముందు మనం చిన్నప్పుడు ఎక్కువ మట్టి బొమ్మలతో కానీ మట్టి కుండలతో కానీ మనము భోంచేసే వాళ్ళము, ఆడుకునే వాళ్ళము. క్రమేపీన మన కల్చర్ మారే కొద్దీ కూడా ఈ కుల వృత్తులన్నీ కూడా కనుమరుగైపోతున్న దాని వలన ఈ మన అస్లాం బాషా గారు ఈ లఘు చిత్రం తీయడం జరిగింది. ఎంతో సాంప్రదాయబద్ధంగా కానీ ఈ ఇప్పుడుండే కల్చర్కి తెలుసుకోవాల్సింది ఏమంటే మట్టి కుండలు అనే దాని మీద మనము వంటలు కానీ ఏమన్నా చేసినప్పుడు మన ఆరోగ్యానికి కానీ ప్రతి ఒక్కదానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మన అస్లాం బాషా గారికి శుభాకాంక్షలు చేయడం జరుగుతున్నది.
అయితే ఇక్కడ అనంతపురంలో ఇలాంటి లఘు చిత్రం తీయడము ఫస్ట్ టైము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫస్ట్ టైం అనుకుంటాను వృత్తిపరంగా తీస్తూ ఉండేది. అయితే మీకు ఈ అనంతపురం నుంచే ఇలాంటి ప్రజెంటేషన్ ఇవ్వడం ఎలా అనిపిస్తుంది?
అంటే ఈ ఈ సినిమాల మీద మక్కువ ఉండి ఈ కల్చర్ మీద అభిమానంతో మన ఈ అస్లాం బాషా గారు ముందుకు రావడం జరిగింది. ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించిన ఎడల మరికొంతమంది వచ్చి ఇలాంటి లఘు చిత్రాలు తీయడం జరుగుతుందని నేను భావిస్తున్నాను.
అంటే సారు, లఘు చిత్రం అంటేనే చిన్నది, చిన్న సారాంశము, అంటే ఇంకా ఎక్కువ పెట్టింటే బాగుంటుంది అనే ఫీలింగ్ ఏమన్నా అనిపించిందండి?
అంటే ఇప్పుడు ఇది షాంపుల్ తీసినాడు, దీన్ని ఇప్పుడు మనం బాగుంది అని చెప్పేసి మనం మెచ్చుకుంటే మరి తర్వాత ఇంకా విడిది పెంచి తీయగలుగుతారని నేను భావిస్తున్నాను.
చూశారు కదండి, ఏదైతే ఈ లఘు చిత్రం చూడడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వృత్తిని ఇట్లా దాన్ని ప్రోత్సహించాలి, ఆరోగ్యానికి కూడా మంచిదని కృష్ణమూర్తి సార్ గారు తెలియజేస్తారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం. అదేవిధంగా మరింత మంది కూడా కొంత శేఖర్ బాబు కార్పొరేటర్ మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నా చెప్పండి, మీరు సినిమా చూశారు కదా, లఘు చిత్రం ఎలా అనిపిస్తుంది?
పూర్తిగా కనుమరుగవుతున్నటువంటి కుల వృత్తులకు సంబంధించి ఒక మంచి కాన్సెప్ట్ని తీసుకొని అస్లాం బాషా గారు ఈ యొక్క చిత్ర నిర్మాణాన్ని చేపట్టి లఘు చిత్రాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో పాత్రధారులైనటువంటి తిప్పేస్వామి, కుమార్ మరియు చిన్నపిల్లవారు, భార్యగా నటించిన వ్యక్తులు మంచి నటన చూపించడమే కాకుండా చాలా లోతుగా గతంలో ఈ కులవృత్తుల వల్ల జీవిస్తున్నటువంటి వారు ఈరోజు దాన్ని నమ్ముకొని దెబ్బతింటున్నారు. కులవృత్తులను ఆదరించండి, వాళ్ళ కుటుంబాలు బాగుపడమే కాకుండా మంచి ఆరోగ్యకరమైనటువంటి ఇటువంటి పా మట్టి పాత్రలోది చేపట్టితే కనుక ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందనే ఉద్దేశంతో చేశారు. వారికి మనము ప్రోత్సాహం ఇచ్చి ముందు ముందు కాలంలో మరింత కార్యక్రమాలు చేప ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద, ప్రభుత్వ అధికారుల మీద కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అయితే అన్న, ఈ అస్లాం గారు మీ డివిజన్లో ఏమన్నా ఉన్నారన్నా?
లేదు, తిప్పేస్వామి కుమార్ అంటే తండ్రిగా కొడుకుగా ఇద్దరు చేశారు కదా, వాళ్ళు మాకు వాలాట్ బొమ్మలు వేయడానికి రామ మన ఫ్లైఓవర్ బ్రిడ్జి, సైఫుల్లా బ్రిడ్జి మీద బొమ్మలు వేయించినప్పుడు వాళ్ళతోనే మేము వేయించింది. అలాగే మా డివిజన్లో చాలా చోట్ల స్కూల్కి కానీ అంగన్వాడీ కేంద్రాలకు కానీ వాలాట్ బొమ్మలు వేయడానికి వాళ్ళనే నేను పిలిపించేది. ఆ విధంగా నాకు వాళ్ళతో పరిచయం.
మీ డివిజన్లో ఎక్కువ శాతం షూటింగ్ జరిగిందంటారా? మీ డివిజన్లో షూటింగ్?
వాళ్ళు బొమ్మలు వేస్తారు, వాలాట్ వేస్తారు, ఈ బ్రిడ్జి మీద బొమ్మలు వేస్తారు వాళ్ళు.
ఓకే ఓకే ఓకే. అంటే మన అనంతపురం వాసులు కూడా దీంట్లో అందరూ మన అనంతపురం వాసులే కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఫీలింగ్ మన వాళ్ళు నటించినారు దీంట్లో?
గ్రేట్, మంచి కాన్సెప్ట్ని తీసుకొని మన అనంతపురం వాళ్ళు మంచి కాన్సెప్ట్ తీసుకోవడం వల్ల ఇతర ప్రాంతాల్లో కూడా ఏదో ఒక కులవృత్తి తెరమరుగవుతున్నటువంటి కుల కులవృత్తిని హైలైట్ చేసి వాళ్ళ సాధక బాధలు తెలియజేసే అవకాశము ఒక సందేశాత్మకంగా ఉందని చెప్పి భావిస్తున్నాను.
చూశారు కదండి, ఏదైతే మన లఘు చిత్రము చాలా బాగుందని, అదేవిధంగా వృత్తిపరంగా తీసుకున్న చిత్రాలు ఇలాంటి దాన్ని ప్రోత్సహించాలని కూడా తెలియజేశారు. అలాగే చాలామంది ఆడియన్స్ కూడా ఈరోజు పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళతో కూడా అనేక విషయాలు తెలుసుకుందాము, ఎలా అనిపించింది ఈ ఫిలిం గురించి. మన అనంతపురం వాసి ఒక సంచలనమే సృష్టిస్తూ ఉండారు. లఘు చిత్రాలతో ముందుకు వెళ్ళి వాళ్ళు చాలా ఇంకా ముందుకు ఎంతో ఎదగాలని కూడా చాలామంది ఆకాంక్షిస్తూ ఉండారు. పెద్ద షార్ట్ ఫిలిం నుంచి పెద్ద చిత్రాలు తీసే స్థాయికి ఎదగాలని కూడా చాలామంది ఆకాంక్షిస్తారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
సమాజం అంతా ఒకే కుటుంబంగా జీవించిన ఆ పూర్వపు రోజులు మళ్ళీ తిరిగి రావాలని మనసారా ఆకాంక్షిస్తూ.